నమస్కారం, మౌర్య టీవీకి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎన్నికల వేడి రోజురోజుకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలో తూప్రాన్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ ఎన్నికలలో భాగంగా తూప్రాన్ మున్సిపాలిటీ అబ్జర్వర్గా టీపీసీసీ ఉపాధ్యక్షులు, Kukkatpally congress పార్టీ ఇన్ఛార్జ్ Bandi ramesh గారు తూప్రాన్ పట్టణంలో విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మున్సిపాలిటీలోని 12, 13, 14, 15 వార్డుల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు స్వప్న, రాధికా శ్రీనివాస్, సబితా నగేష్, అన్నపూర్ణ తదితరుల గెలుపు లక్ష్యంగా ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన Bandi ramesh గారు కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ అని, పేద మధ్యతరగతి ప్రజల అభివృద్ధే కాంగ్రెస్ లక్ష్యమని స్పష్టం చేశారు. గతంలో కాంగ్రెస్ పాలనలో జరిగిన అభివృద్ధిని గుర్తు చేస్తూ తూప్రాన్ పట్టణాన్ని మరింత అభివృద్ధి దిశగా తీసుకెళ్లే శక్తి కేవలం కాంగ్రెస్ పార్టీకే ఉందని ఆయన అన్నారు. రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించి తూప్రాన్ మున్సిపాలిటీని కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వేయాలని ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, కొప్పిశెట్టి దినేష్, గంటా శ్రీనివాస్ గౌడ్, అలాగే స్థానిక నాయకులు ఎలక్షన్ రెడ్డి, నందాల శ్రీనివాస్, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొని ప్రచారానికి మరింత బలమిచ్చారు. తూప్రాన్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం వెల్లివిరుస్తోంది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమనే నమ్మకం స్పష్టమవుతుంది.